లోకాన్నంతా కప్పి అనంత ఆకాశంలో అసంఖ్యాకారాలకు జన్మనిచ్చేది వియోగ దుఃఖ స్పందనమే. రాత్రంతా నక్షత్రాల నుంచి నక్షత్రానికి మౌనంగా కళ్ళు తిప్పి చూసేది, ఆషాఢ వర్ష నిశీధిలో గలగలలాడే ఆకుల్లో గానరసంగా మారేది ఈ వియోగ ఖేదమే. మానవ గృహవాసాల్లో ప్రేమ వాంఛ హర్ష దుఃఖాలుగా చిక్కలయ్యేది, నా కవి హృదయంలో నిరంతరం కరిగి ప్రవహించేది సమస్తమూ ఆక్రమించుకునే ఈ విరహ వ్యధే. మృత్యుదేవత నీ తలుపు తట్టినప్పుడు నువ్వేం అర్పిస్తావు అతనికి? నా జీవిత పూర్ణ పాత్రని అతని ముందుంచుతాను. రిక్తహస్తాలతో అతన్ని ఎన్నడూ పంపను. నా శరత్ దివసాల గ్రీష్మ యామినిలన్నింటి మధుర మధువును నేను విరామం లేకుండా ఆర్జించిన నా జీవితైశ్వర్యాన్నంతా అతని ముందుంచుతాను. జీవితాంతంలో మృత్యువు నా తలుపు తట్టినప్పుడు.